సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని మొక్కపాడు గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అద్దంకి నరేంద్ర ఆధ్వర్యంలో ప్రధాన అర్చకుల సమక్షంలో గ్రామంలోని ప్రజలు, నలుమూలల గ్రామాల నుండి భక్తులు తండోపతండాలుగా ఈ మహోత్సవంలో భాగస్వాములై స్వామివారిని దర్శించుకుని వీక్షించారు. అనంతరం కళ్యాణంలో పాల్గొన్న వారందరినీ వేద పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నాగరాజు గారు కళ్యాణం సందర్భంగా 501 రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
చదివించి ఉన్నాము.
పులిబండ సామ్రాజ్యం గారు కళ్యాణం నిమిత్తం 101 రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు.
కొరకు ఈ యొక్క 5 గ్లాసులు పెట్టి శుద్ధి పుణ్యాహవచనం చేస్తూ ఉన్నాము అంట. అంటే మనం స్నానం చేసినప్పుడు మన యొక్క పైన చర్మం మాత్రమే తడుస్తుంది, లోపల ఉన్నటువంటి మానసిక ముద్ద శుద్ధి కాదు.
కనద వెంకయ్య గారు 516 రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు.
ఈ యొక్క
కోరుతున్నాము వారిని వారి కుటుంబాన్ని.
ఈ యొక్క చేతికి కంకణాన్ని అర్హుణ్ణి అని చెప్పేసి
కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి వారి
ఆంజనేయ స్వామి వారికి
శంకర.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాదం పురస్తాదో ఆయుస్సమగ్ర్యం ప్రజపదం యజ్ఞోపవీతం పరమస్పతేరः యజ్ఞోపవీతకారణ ముహూర్తః సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ
భక్తులకు మనవి, ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు భోజనం చేసి వెళ్ళాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.